janasena పార్టీలో తాడేపల్లిగూడెంలో bollisetti శ్రీనివాస్ సీనియరా, pandu సీనియరా? అంటే ముందు ఎవరు వచ్చారండి ఇందులో వేరుగా కాదు, మీదంతా ఇండస్ట్రియల్ ఏరియా, డబ్బు బాగా వస్తుంది పంచాయతీకి, ఎందుకు సమస్యలు ఎందుకు ఉంటున్నాయి మీ ఊర్లో? అయితే ప్రధానంగా నేను prathipadu లో తిరిగాను, ఈ పక్క కాలువతల వాటర్ సమస్య ఎక్కువ ఉంది అంటున్నారు. అసలు ఏంటి అసలు దానికి పరిష్కారం లేదంటారా? కోటిన్నర వచ్చింది అంటున్నారు కదా, మరి ఆ కోటిన్నర ఏమైంది? అయితే ప్రత్తిపాడులో ycp బలంగా ఉందంటున్నారు, కాదంటారా? స్వచ్ఛ భారత్ పేరుతో pandu, అదే స్వచ్ఛ prathipadu పేరుతో ఫోటోలు దిగడానికి కొంతమంది కుర్రోళ్ళని వేసుకుని ఏదో వీడియోలు చేయటానికి తప్ప అక్కడ పని జరగట్లేదు అంటున్నారు. ఈ సవాల్ ఒప్పుకుంటారు? ఏదో ఒక రోజు నేను వస్తాను. Welcome to right9media. manasulomatta అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ముందైతే ఉన్నారు. ఆయన ఎవరే కాదు, పెంటపాడు మండల janasena ప్రధాన కార్యదర్శి చెరుకూరి సోమశేఖర్ అలియాస్ pandu అంటారు ఆయన. ఆయన ఎర్రగా ఉంటారు pandu. అసలు ఈ pandu గారి మనసులో ఏముంది? pandu పైకి కనిపించేంత ఎర్రగానే ఉంటారు, ఆయన మనసులో కూడా ఎరుపు అనేది ఉందో లేదో తెలుసుకునే ప్రయత్నం అంతా చేద్దాం. నమస్తే అండి pandu గారు.
నమస్తే.
ఏంటి సార్, ఎప్పుడు వచ్చారు ఈ janasena పార్టీలోకి? అసలు janasena పార్టీలోకి రావడానికి గల కారణాలు ఏంటంటారు?
మేము మొదటి నుంచి కూడా మెగా ఫ్యామిలీ అభిమానులు. దానిలో భాగంగా మాకు ఫస్ట్ నుంచి చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మేము రాజకీయాల్లోకి అప్పుడు అంత క్రియాశీలకంగా కాకపోయినా మా స్థాయిలో మేము ప్రజారాజ్యం పార్టీ కూడా పనిచేసాం. తర్వాత అదే క్రమంలో మన పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో రావడంతో మేము ఇంకా ఆయనతో అప్పటి నుంచి కూడా 2014 పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా janasena పార్టీలోనే కొనసాగుతున్నాం. కాకపోతే క్రియాశీలకంగా నేను 2017 నుంచి క్రియాశీలకంగా నేను ఇక్కడ prathipadu నాయకత్వం వహిస్తూ janasena పార్టీకి అప్పటి నుంచి కూడా క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నాం.
అయితే ముందు నుంచి లేరు మీరు జనసేనలో, అంటే అభిమానిగా ఉన్నారు, క్రియాశీలకంగా లేరు.
2014 నుంచి ఆయన అభిమానులుగా అదే జనసేనకే పనిచేసి 2014 కూడా ఆయన పిలుపు మేరకు ఎన్డీఏకి పనిచేసాం. కాకపోతే అంత క్రియాశీలకంగా కాదు, అప్పటి వరకు మామూలుగా ఒక సామాన్య కార్యకర్తగా ఉండేవాడిని. 2015 నుంచి ఒక ఇక్కడి నుంచి లీడ్ తీసుకుని ఒక లీడర్షిప్ ఇది చేయడంతో జనసేనకే ఎవరు లీడర్ అంటే ఒక pandu అనేటట్టుగా నేను అప్పటి నుంచి 2015 నుంచి నేను ఒక లీడర్షిప్ ఇక్కడ తీసుకుని
అయితే ఒక్క చిన్న మాట అడుగుతా, janasena పార్టీలో తాడేపల్లిగూడెంలో bollisetti శ్రీనివాస్ సీనియరా, pandu సీనియరా? అంటే ముందు ఎవరు వచ్చారండి ఇందులో వేరుగా కాదు.
janasena పార్టీకి అయితే శ్రీనివాస్ గారి కంటే కూడా మేము ముందు నుంచి janasena పార్టీలో ఉన్నాము. ఆయన కూడా శ్రీని గారు వచ్చిన రోజు ఫస్ట్ రోజున కూడా నేను ఆయనతోటి ఉన్నాను. ఎందుకంటే విజయవాడ ఆయనకి సీట్ కన్ఫర్మేషన్ కూడా నేను ఆయన కూడా వెళ్ళడం జరిగింది. అదే క్రమంలో అక్కడ సీట్ రాగానే కూడా 2019 ఆయన సీట్ అనౌన్స్ అవ్వగా మా హనుమాన్ మనకి హనుమాన్ మనకి ప్రతిభ మనకి ముత్యాలమ్మ గుడి దగ్గర శ్రీనివాస్ గారికి మొట్టమొదటిగా మేము గజమాల వేసి prathipadu నుంచే ఆయనకి మొదటి సత్కారం చేయడం ఆయనకి మేము ఇచ్చేసాం. ఆయన కూడా ఆ రోజు మాకు అదే చెప్పారు, నాకంటే ముందు మీరు అందరూ ఉన్నారు, మిమ్మల్ని అందరినీ నేను కలుపుకుని వెళ్తాను, మీరు ఎవరు కూడా ఇబ్బంది పడక్కర్లేదు అని ఆ రోజు మాట ఇచ్చారు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు మాకు ఆయన అదే విలువ ఇస్తూ కూడా మమ్మల్ని మేము janasena పార్టీలో కొనసాగుతున్నాం ఆయనతో సాన్నిహిత్యంతో.
శ్రీనివాస్‌కు ముందు నవీన్ ఇక్కడ ఇన్‌చార్జ్ కదా! ఆయన కనుసన్నలో మీరు పనిచేస్తారు. అంటే అడుగుజాడల్లో, అంటే కింద ఉంటే అంతే కదా కేడరు.
అవునండి.
ఈయనకి ఇవ్వలేదు, నవీన్‌కి టికెట్ ఇవ్వాల. ప్రత్తిపాడుని తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుంచి నవీన్‌కి టికెట్ ఇవ్వాల, bollisetti టికెట్ ఇచ్చారు. అప్పుడు ఏమైనా janasena సిద్ధాంతాలు వేరుగా ఉన్నాయి, ముందు నుంచి పనిచేసే వాళ్ళకి టికెట్ ఇవ్వలేదు, మధ్యలో నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చారని ఏమన్నా ఫీలింగ్ ఏమన్నా మీకుందా?
యాక్చువల్గా మేము ఇది టు బి ఫ్రాంక్ మాట్లాడుకోవాలంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సిద్ధాంతాలు ఉన్నాయో మేము ఆయనకి ఒక నటుడిగా అభిమానులు, అలాగే ఆయన సిద్ధాంతాలు నచ్చి రాజకీయాల్లో మేము కొనసాగాం. అయితే మేము కొంత ఇదిగా మేము అలా ఏంటి అని అనుకున్నాం, కానీ మొదటి నుంచి శ్రీని గారి వ్యక్తిత్వం మాకు తెలుసు. ఆయన చైర్మన్గా చేయడం ఏంటి, ఈ రాజకీయాల్లో ఆయన ఎలా ఉంటారు ఏంటి అనేది మాకు ఆల్రెడీ అవగాహన ఉంది కాబట్టి ఆయనకి సీట్ ఇచ్చారని మేము చాలా సంతోషించాం. ఎందుకంటే అప్పటికే మన పవన్ కళ్యాణ్ గారికి ఏదైతే ఉద్దేశాలు ఉన్నాయో, ఏదైతే వ్యక్తిత్వం ఉందో ఆ వ్యక్తిత్వాన్ని, ఆ భావజాలాన్ని పుణికిపుచ్చుకున్న వ్యక్తి మాకు నిజంగా ఇన్ఛార్జ్గా రావడం, టికెట్ తెచ్చుకోవడం అని మాకు నిజంగా చాలా ఆనందదాయకమైంది. ఇటువంటి వ్యక్తి మేము నిజంగా పవన్ కళ్యాణ్ గారే మాకు ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నంతగా అంత సంతోషపడి మేము ఆయనకి అంత ఉత్సాహంతో పనిచేసాం.
అయితే ముందు నుంచి కూడా బాగానే ఉన్నారు. అసలు మీ సఖ్యత ఎలా ఉంది? మీ ఎమ్మెల్యే అంటే ఇప్పుడు ప్రభుత్వ bollisetti శ్రీనివాస్ ఉన్నారు కదా, ఆయనకి మీకు సఖ్యత ఎలా ఉంది? మీ ఊర్లో ఏదన్నా పనులు కావాలన్నా వెంటనే చేయగలుగుతున్నారు మీరు?
మాకు 2019 ఎలక్షన్కి శ్రీనాన్నయ్యతో జర్నీ స్టార్ట్ చేసాం. ఆ రోజు అధికారంలో లేనప్పుడు మా పట్ల ఎంత ప్రేమ వాత్సల్యాలతో ఆయన ఉన్నారో, ఈ రోజు అధికారం వచ్చిన తర్వాత కూడా మా పట్ల అంతే ప్రేమ వాత్సల్యం చూపిస్తారు. మమ్మల్ని అందరినీ ఒక సొంత తమ్ముళ్ళలాగా ఆయన పదవికి, ఆయన హోదాకి మేము ఏమండి సార్ అని పిలిచే ఇదిని కూడా మేము చాలా చనువుగా, చాలా ప్రేమతో అన్నయ్య అని పిలిస్తే యారా అని మమ్మల్ని పేర్లు కూడా కొంతవరకు ఏంటంటే పేర్లు కూడా పెట్టుకున్నారు, ఎరా ఏంట్రా అంత సఖ్యతగా మాతో ఉంటారు. మేము కూడా ఏదున్నా ఆయనతో చెప్పుకోవడానికి అసలు నిర్మోహమాటంగా అన్నయ్య నాకు ఈ ఇబ్బంది ఉంది, లేకపోతే మా ఊరికి సమస్య ఉందంటే వెంటనే అది సాధ్యమైనంత వరకు ఏ ఏ స్థాయిలో పరిష్కారం అవుద్ది, ఎంఆర్ఓ స్థాయిలోనో లేకపోతే ఎండో ఏంటనేది ఆ సమస్యను వెంటనే పరిష్కరించడానికి మాకు 100% ఆయన పూర్తి సహాయ సహకారాలు ఉంటున్నాయి. అందుకే కనీసం గ్రామంలో మేము ఏదైనా చేయగలుగుతున్నాం. ఎందుకంటే మా ఊరు చాలా సమస్యలు ఉన్నాయి, చాలా ఎక్కువ సమస్యలు. ఎందుకంటే మాకు గత ఒక 25 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి అభివృద్ధి అనేది లేకుండా చాలా సమస్యలు ఇక్కడ పెరిగిపోయి ఉన్నాయి.
అంటే సమస్యలు అంటున్నారు కదా, మీదంతా ఇండస్ట్రియల్ ఏరియా, డబ్బు బాగా వస్తుంది పంచాయతీకి, ఎందుకు సమస్యలు ఎందుకు ఉంటున్నాయి మీ ఊర్లో?
మొదటి నుంచి కూడా మా ఊరికి ఒక అది శాపమో మరి ఏమన్నాలో మాకు తెలియదండి. కొంతమంది నాయకుల గుప్పెట్లో మా ఊరు ఉండిపోయింది. అది రాజకీయంగా ఇంకొక ప్రత్యర్థి, సరైన ప్రత్యర్థి లేక ఏకఛత్రాధిపత్యం కింద ఒక మోనోపాలీ కింద మా ఊరు రాజకీయాలు ఫస్ట్ నుంచి కూడా మాకు తొలినాళ్ళలో మాకు తెలుసున్నప్పుడు మేము చీర్ల బ్రహ్మారావు గారు ఉండేవారండి. ఆయన నాయకత్వం వహించినంత వరకు కాస్త ఊరు డెవలప్మెంట్ జరిగేది. ఆయన తర్వాత మేము కూడా ఆయనకి బ్రహ్మారావు గారు ఫాలోవర్స్ కింద ఉండేవాళ్ళం ఫస్ట్ నుంచి. ఆయన తర్వాత ఇంకా రాజకీయం వేరేలా అయిపోయి కక్ష సాధింపు రాజకీయాలు మా ఊర్లో వెళ్ళిపోయి ఒక రెండు వర్గాలు కొట్టుకోవడానికే పదవులు అన్నట్టుగా ఏ పార్టీ అధికారంలో వస్తే వాళ్ళు మాట చలాయించుకుని ఒక ప్రత్యర్థిని బాధ పెట్టడానికి, ప్రత్యర్థిని ఇబ్బంది పెట్టడానికే రాజకీయాలు తప్ప కనీసం గ్రామాన్ని పట్టించుకునే పరిస్థితులు లేవు. ఆ క్రమంలో మా ఊరు వెనకబడిపోయింది. ఎందుకంటే మాకు నిధులు లేక కాదు, అసలు నిధులు మా చుట్టుపక్కల గ్రామాల్లో మా ఊరికి ఉన్నంత ఆర్థిక పరమైన అలా చాలా అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలన్నిటి కూడా వాళ్ళ సొంత ప్రయోజనాలకు వాడుకుంటూ వాళ్ళ శత్రువు ఒక దీన్ని ఒక శత్రుత్వం కింద తీసుకెళ్లారు తప్ప రాజకీయం కనీసం ప్రజలకు సేవ చేయడానికో లేకపోతే ఊరికి మంచి కోసం అనేది ఏ రోజున లేదండి. ఇవాళ ఆ పరిస్థితులు మేము శ్రీని గారి దయ వల్ల ఆయన సహాయ సహకారాలతో చాలా వరకు మార్చడానికి మా ప్రయత్నం మేము చేస్తున్నాం. దానికి ఆయన 100% మాకు సహకరిస్తున్నారండి.
అయితే ప్రత్తిపాడులో ఏ నోట విన్నా pandu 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 అని వినపడుతుంది. అయితే ఈ pandu నిజంగా ప్రజా సమస్యలు తీరుస్తున్నాడా, లేక ఏదో చెప్పుకోవడానికి ఏదో నలుగురు కుర్రాళ్ళు వేసి తిరుగుతున్నాడా?
ఇది యాక్చువల్గా దీనికి సమాధానం నా దగ్గర నుంచి కూడా మీరు ప్రజల దగ్గర తీసుకుంటేనే అది కరెక్ట్గా వస్తుందని నా అభిప్రాయం. ఎందుకంటే నాకు తెలిసి నేను అందరూ pandu pandu అనాలని కానీ ఇది కానీ నాకు ఇది కాదు. కాకపోతే మాకు రాజకీయాలంటే ఒక సేవాభావంతో ఉండాలనేది మాకు ప్రజారాజ్యంలో చిరంజీవి గారిని చూసి అప్పటి నుంచి కూడా అది మనం చేయలేకపోయాం. కొంతమంది స్వార్థపరుల వల్ల లేకపోతే ఆయన మంచితనం వల్ల అది కొంచెం ఆగింది. దాన్ని కొనసాగింపుగా మాకు పవన్ కళ్యాణ్ రూపంలో మళ్ళీ వచ్చినప్పుడు మాకు చాలా నూతన ఉత్తేజంతో మేము అందరం కూడా ఎదరికెళ్ళి మేము ఏదైతే చేయలేకపోయామో అది సాధించాలన్న కసితో పట్టుదలతో పనిచేసాం. మాకు పవన్ కళ్యాణ్ గారితో మీటింగులు జరిగాయి. ఆ మీటింగుల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పేది ఏంటంటే, ఎవరన్నా సమస్యలో ఉంటే మీరు వెళ్ళి ఫస్ట్ వినండి, అది మీరు సాల్వ్ చేయగలుగుతారా చేయలేరా, అది మీ స్థాయి కాదనే తర్వాత ఫస్ట్ ఒకసారి వెళ్ళి మీరు వాళ్ళ సమస్య వినండి. ఆ వింటే మనం ఉన్నామన్న ఒక భరోసా వాళ్ళకి ఇవ్వగలుగుతాం, తర్వాత సమస్య మీద పోరాడదాం అని ఒక మీటింగ్లో ఆయన మాకు డైరెక్ట్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా మా శ్రీనన్నయ్య, ఒరే మన గుమ్మం ఎవరు తొక్కినా మన సాధ్యమైనంత వరకు మనం సహాయం చేయాలంటే రాజకీయాల్లో ఉండాలిరా. మనం రాజకీయాల్లో రావడం పదవులు అనిపించడానికో పెత్తనం చేయడానికో మన లేకపోతే డబ్బులు సంపాదించడం కాదు, సేవ చేయడానికి అనుకునే రాజకీయాలు చేద్దాంరా, నేనైతే అదే ఉద్దేశంతో చేస్తున్నానని మాకు చాలా తరచుగా చెప్పే మాట అది. అది చాలా ప్రభావితం చేసింది మమ్మల్ని. అందుకనే నేను నా స్థాయికి నిజంగా నేను చాలా మధ్యతరగతి మనిషిని, చాలా మా ఊర్లో రాజకీయ నాయకులు పూర్వం నుంచి ఉన్న రాజకీయ నాయకులతో పోల్చుకుంటే ఆర్థికంగా చాలా చిన్నవాడిని నేను. అయినా కానీ ఏ రోజును నాకు మా సీనన్నయ్య చెప్పిన మాట ఒకటే గుర్తుంటది, మన ఇంటికి వచ్చి నీ సాయం అడిగాడంటే అడిగి నువ్వు ఎంతో కొంత ఏదో రంగు నువ్వు ఏ రంగంగా సహాయపడగలదు అని ఆలోచించు తప్ప దానివల్ల నీకేం ప్రయోజనం వస్తుందని మాత్రం ఆలోచించొద్దని చెప్తారు. నేను దాన్నే స్ఫూర్తిగా తీసుకుని ఈ రోజు వరకు నేను 2017 నుంచి క్రియాశీలకంగా బయటకు వచ్చిన కాడి నుంచి ఈ రోజు వరకు నా గుమ్మం ఎక్కిన ఎవరికి కూడా లేదు అని చెప్పకుండా నా స్థాయిలో నేను అది వైద్యం అవనివ్వండి, ఆరోగ్యాన్ని, లేకపోతే ఆర్థికంగా కానివ్వండి, లేకపోతే ఇంట్లో తినడానికి ఇబ్బంది అయినండి, ఒక పెరాలసిస్ వచ్చి మంచం మీద పడిపోయాడన్నా, ఎటువంటి సమస్యలన్నా, లేకపోతే ఒక నీడలేని ముసలి అనాథలు ఉంటారండి, ఒక ఆయనకి ఇల్లు కట్టించాం, అంటే రేకు షెడ్ ఒకటి ఇచ్చాం. అలాగే నా స్థాయిలో ఏం చేయగలుగుతాను అనేది ఇంచుమించు నా సొంత రూపాయలు 2017 నుంచి ఈ రోజు వరకు మన ఈ ఎలక్షన్ అయిన తర్వాత కూడా శ్రీనాన్న ఎలా అయితే ఎలా నగ్గిన తర్వాత కూడా సొంత రూపాయలు ఖర్చు పెడుతుంది, ఈ రోజుకి నేను సొంత రూపాయలు ఖర్చు పెడుతున్నాను. సుమారు మా గ్రామంలో 15 లక్షల రూపాయలు నా సొంత రూపాయలు, అలాగే మా జన సైనికుల సహాయ సహకారంతో ఇంచుమించు ఒక 20-25 లక్షల రూపాయలు మేము ఈ సేవా కార్యక్రమాల్లో మేము చేసాం. దీంట్లో ఏ రోజున కూడా శ్రీనన్నయ్య దగ్గర నుంచి కూడా మేము అన్నయ్య ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్పడం తప్ప అన్నయ్య రూపాయి సాయం చేయమని ఎందుకే అడగలేదు. ఎందుకంటే మా ఊరు వరకు ఆయనకు ఎటువంటి బర్డెన్ ఇవ్వకూడదు, ఆయన్ని ఇబ్బంది పెట్టకూడదు.
ఆయన ఇబ్బంది పెట్టకూడదు.
ఎందుకంటే ఆయన చేసే అలా ఇది సర్వీస్ అసలు మామూలు సర్వీస్ కాదు. 175 నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ఒక ఎత్తు, మా సీనన్నయ్య ఒక ఎత్తు. ఆయన చేసే దాంట్లో మేము చాలా ఉడతా భక్తిగా అనుకున్నట్టుగా అనుకుంటాను నేను. ఇప్పుడు నేను కూడా ఇలా ఆయనకి ఎంతో కొంత ప్రెజర్ ఇవ్వకూడదు, అదేదో నా స్థాయిలో నేను చెయ్యాలి అని ఆయన మాటలు స్ఫూర్తిగా తీసుకుని మీకు ఇవాళ pandu pandu అని వినిపించడానికి కేవలం ఆ శ్రీని గారు మాలో నింపిన స్ఫూర్తి.
అయితే స్వచ్ఛ భారత్ అని modhi మధ్యకాలంలో మొదలుపెట్టారు. ఈ pandu స్వచ్ఛ భారత్ ఎప్పుడు మొదలు పెట్టారంటే, అసలు స్వచ్ఛ భారత్ మొదలు పెట్టడానికి గల కారణం ఏంటి? మీకు ఏదో యూత్ ఉందంట కుర్రోళ్ళు, మీరంతా కలిపి స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం ఇవాళ ఎప్పటి నుంచి మొదలు పెట్టారు ఇది?
అది చెప్పాలంటే అండి, యాక్చువల్గా మొదటి నుంచి కూడా నాకు కొంచెం సమాజ సేవ ఏదైనా చేయాలి, 10 మందికి ఉపయోగపడే పని ఏదైనా చేయాలని ఒక నాలో మరి అది మా నాన్నగారి నుంచి వచ్చిందో మరి ఎట్లా ఇదైందో కానీ నాకు ఎప్పటి నుంచి ఉండేది. అయితే మేము 2000 మీకు చెప్పాను కదండి, 2014 కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మేము ఎన్డీఏకే ఉన్నామని చెప్పి. 2014లో modhi గారు ఇది స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం స్టార్ట్ చేసిన తర్వాత ఒక నలుగురు అండి, మఠా రాంబాబు గారు, నేను, తర్వాత వీర్ల గోవిందరాజు గారు, అలాగే తూము పార్థసారథి గారు అని చెప్పి నలుగురు ప్రతి వారం తప్పకుండా ఏదో పక్కన స్కూల్స్, ఫస్ట్ స్కూల్స్ స్టార్ట్ చేసిన స్కూల్స్, అలాగే దేవాలయాలు, శ్మశాన వాటికలు, అలా 10 మంది కాలువ రేవులు, ఆడవాళ్ళకి పనిచేసే కాలువ రేవులు అలాగే శుభ్రం చేయడం స్టార్ట్ చేసాం. ఒక నలుగురితో మేము స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం స్టార్ట్ చేసాం. ఆ రోజు ప్రభుత్వం పిలిపించిందని కానీ మాలో ఎప్పటి నుంచో చెయ్యాలన్న ఇదిని అప్పుడు మొదలుపెట్టి మేము ఇవాళ ప్రతి ఆదివారం కూడా స్వచ్ఛ భారత్ని స్వచ్ఛ prathipadu కింద దాన్ని మార్పు చేసుకుంటూ మా ఊరు అలా స్వచ్ఛతగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో ఇవాళ ప్రతి ఆదివారం మేము ఈ 11 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం ఎక్కడ కూడా ఏ ఇది లేకుండా కరోనా టైంలో మేము దీనికి గ్యాప్ వచ్చింది తప్ప కరోనా టైం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ స్టార్ట్ చేసి ఈ రోజు వరకు కూడా నిరంతరంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. ఇవాళ ఆ రోజు నలుగురు మేము మొదలుపెట్టింది ఇవాళ కనీసం వారంలో ప్రతి వారం 40 మంది 50 మంది కుర్రోళ్ళతో మేము చేస్తూ ఉంటాం.
పెంచుకుంటూ వస్తున్నారు,
అది నిజంగా మేము చాలా సంతోషించాలి. ఇవాళ మాకు ఎక్కువ గుర్తింపుని తీసుకొచ్చింది కూడా ప్రజల్లో ఈ స్వచ్ఛ prathipadu అనే కార్యక్రమం. ఎందుకంటే మేము ఫస్ట్లో మేము చేసేవాళ్ళం, ఇవాళ మేము చేయడం కాదు, ఏ ఏరియాకి వెళ్తే ఆ ఏరియాతో అక్కడ ప్రజలందరూ కూడా మాతో మమేకమై మాతో కలిసి వాళ్ళ పరిసరాలన్నీ క్లీన్ చేయడం, లేదా మాకు ఫోన్లు చేస్తున్నారు ఇవాళ, ఏమండి మా ఏరియాలో ఇలాగా ఇబ్బందిగా ఉంటుంది, కొంచెం దారికి వెళ్ళటానికి ఉండట్లేదు, మొక్కలు పెరిగిపోయి కళ్ళల్లో తగులుతున్నాయి వాహనాల మీద వెళ్తుంటే, లేకపోతే పిల్లలు తిరుగుతుంటే పాములు తిరుగుతున్నాయండి, pandu గారు కొంచెం ఈసారి ఈ వారం మాకు మా ఏరియాకి వచ్చి చేస్తారని మాకు ఇవాళ ప్రజల నుంచి ఫోన్లు వచ్చి ప్రజల భాగస్వామ్యంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. మేము ఈ కార్యక్రమం మొదలెట్టడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో అవేర్నెస్ రావాలి, ప్రజల్లో ఒక అవగాహన రావాలి, మన పరిసరాలను మనం శుభ్రంగా ఉంచుకోవాలి అనే ఆ అవగాహన రావాలని మేము తలపెట్టిన కార్యక్రమం ఇవాళ నిజంగా అది సార్థకత పొందింది.
శుభ్రపరచుకోవాలి.
ఎందుకంటే మేము ఇవాళ సంతోషిస్తున్నాం, అది ప్రజల్లో వచ్చింది, ప్రజల్లో మార్పు వచ్చి ఏమంటే మీతో పాటు మేము చేస్తాం, మా ఏరియాకి రండి అని పిలుస్తున్నందుకు నిజంగా మేము ఈ 11 సంవత్సరాలకి ఈ శ్రమనే ఇవాళ చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట అండి. అందుకని ఎప్పటికీ కూడా ఈ స్వచ్ఛ prathipadu అనే కార్యక్రమాన్ని ఇంకా అలా ఆపకుండా మేము ఎప్పటికీ కూడా ఇది ప్రజల సహకారంతో కొనసాగిస్తాం.
అయితే ప్రధానంగా నేను prathipadu లో తిరిగాను, ఈ పక్క కాలువతల వాటర్ సమస్య ఎక్కువ ఉందంటున్నారు. అసలు ఏంటి, అసలు దానికి పరిష్కారం లేదంటారా?
అవునండి. యాక్చువల్గా దీనికి పరిష్కారం ఎట్లా అంటే అండి, గత పాలకులది ఇది తప్పండి. మా ఊరు మంచినీళ్ళు బాగా లేకపోవడానికి కేవలం పాలకులు తప్పు. ఎందుకంటే మాకు మంచినీళ్ళ చెరువులు 2 చెరువులు వాడుకలో ఉన్నాయి. ఓవర్ హెడ్ ట్యాంకులు 3 ట్యాంకులు ఉన్నాయి. ఎక్కడ కూడా నీటి ఎద్దడి లేకుండా ప్రతి ఒక్క ఇంటికి కూడా మేము మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉంది. కాకపోతే మాకు పైప్ లైన్లు వేసి కుండ పైప్ లైన్లు ఇంచుమించు సుమారు 40 సంవత్సరాలు అవుతున్నాయండి. 35-40 సంవత్సరాలు. అయితే ఆ పైప్ లైన్ మార్చాలి. మనకి మన ప్రీతమ ప్రధానమంత్రి గారు మన జల్ జీవన్ మిషన్ ఇచ్చారు. మాకు కూడా పోయిన 5 సంవత్సరాలు ycp ప్రభుత్వం పరిపాలనలో ఉండగా 1,50,00,000 జల్ జీవన్ మిషన్ గ్రాంట్ మా ఊరికి రావడం జరిగింది. ఆ డబ్బులతో నిజంగా మాకు పైప్ లైన్ మార్చుకుంటే కనుక ఊరంతా ఇవాళ ఆ మంచినీళ్ళు బాగోలేదని మాట లేకుండా ఉండేది. ఎందుకంటే అండి, మేము ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చెరువులన్నీ కూడా శ్రీనన్నయ్య ఫస్ట్ మాకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ ఒక మాట మాకు చిన్న మీటింగ్ పెట్టి ఏం చెప్పారంటే అండి, ఏ ఊరికి ఆ ఊరు ఫస్ట్ చెరువులన్నీ కూడా శుభ్రంగా ఎండబెట్టేసి పాద నీళ్ళు తీసేసి శుభ్రంగా ఎండబెట్టి బ్లీచింగ్ గట్ట కొట్టించి చెరువులు శుభ్రం చేయండి అని చెప్పారు.
శుభ్రం చేయండి.
అదే క్రమంలో మేము మా ఊర్లో 2 చెరువులు కూడా శుభ్రంగా ఎండబెట్టి బ్లీచింగ్ కొట్టించి అంతా చేసాం. ఫిల్టరేషన్ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిల్టర్ బెడ్లు కూడా అన్నీ కూడా బాగు చేయించి అంతా బాగా చేస్తున్నాం. ఇక్కడ ఎంత మంచినీళ్ళు పోసినా పైప్ లైన్లు పాడైపోవడం వల్ల డ్రైన్ వాటర్ గట్రా మిక్స్ అయిపోయి కొంచెం అది ఇబ్బంది అవుతుంది. అది పైప్ లైన్ మారితేనే కానీ మాకు ఈ సమస్య పూర్తి కాదు. మా పవన్ కళ్యాణ్ గారి చొరవ వల్ల, ఆయన చొరవ వల్ల మళ్ళీ జల్ జీవన్ మిషన్ అది
మరి 1.5 కోటి వచ్చింది అంటున్నారు కదా, మరి ఆ 1.5 కోటి ఏమైంది?
1.5 కోటి వాడలేదండి.
వదిలేశారు అలాగా, వెనక్కి రిటర్న్ అయిపోయింది.
అంటే లోకల్ కాంట్రాక్టర్స్కి ఇవ్వరు కదండి, అది సెంట్రల్ ఇది కదండి. సెంట్రల్ నుంచి కూడా టెండరింగ్ అంతా జరుగుతుంది. మాకు ఇక్కడ కమిషన్ లేకపోతే మేము పనులు చేస్తే మాకు ఎట్లా అవుతుందండి? 1,50,00,000 కనీసం మాకు 15 లక్షలైనా కావాలి లోకల్ నాయకులు.
ఇక్కడ లోకల్ నాయకులకి.
మాకు 15 లక్షలు రానప్పుడు మీకు ప్రజలు ఏమైపోతే మాకెందుకండి?
అతను కమిషన్ ఇవ్వడం, వీళ్ళు పని చేయనివ్వరు, అయిపోయిందే.
అంతే కదండి, అయిపోయిందండి. ఇప్పుడు గతంలో ఇప్పుడున్న నాయకులు ఒకళ్ళ మీద ఒకరు కొట్టుకోవడానికి అధికారాన్ని వాడారండి. ఊరు గురించి పట్టించుకోలేదు. నేను రాజకీయాల్లోకి అసలు నాకు రాజకీయాలు అంటే పెద్దగా ఆసక్తి లేదు. రాజకీయాలు పదవులు చేయాలనుకోలేదు. కేవలం మా ఊరి పరిస్థితి ఎలా అయిపోయిందంటే ఇద్దరు వ్యక్తుల మధ్య వాళ్ళిద్దరు సొంత గొడవ గురించి ఊరు అభివృద్ధికి నోచుకోవట్లేదు, అభివృద్ధి దూరం అయిపోతుందని నేను ఇవాళ ఈ పరిస్థితులన్నీ కూడా మారాలి, ప్రజలకి అభివృద్ధి అనేది కావాలి, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు అనేక సమస్యలు ఉన్నాయండి మా గ్రామంలో, ముఖ్యంగా త్రాగునీరు. మీరు చెప్పింది వాస్తవం, 100% వాస్తవం. దాంట్లో అది మనకి జల్ జీవన్ మిషన్ మాకు వస్తేనే, ఆ గ్రాంట్ వస్తేనే కానీ మేము సమస్యను అధిగమించలేం.
మరి మీ ఈ సమస్య మీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారా?
తర్వాత శ్రీనన్న గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఖచ్చితంగా మళ్ళీ మా జల్ జీవన్ మిషన్ ఏదైతే ఉందో అది వచ్చేటట్టు ప్రయత్నం చేస్తా అన్నారు. ఆ నీటి సమస్య శాశ్వత పరిష్కారం మనం చేద్దామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే డ్రైనేజీలు మనకి ముఖ్యంగా మిగిలిన ఏరియాలతో పోల్చుకుంటే కనీసం ఎక్కడెక్కడ కచ్చా డ్రైన్లో మామూలుగా సిమెంట్ డ్రైన్లు గట్రా అన్నీ ఉన్నాయి. కానీ ఎస్సీ ఏరియాకి వచ్చేటప్పటికి అసలు ఆ కచ్చా డ్రైన్లు కూడా లేని పరిస్థితి. మనకి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయింది, చాలా అభివృద్ధి చెందాం అంటే పరిస్థితి కనుక మా ఊరు ఎస్సీ ఏరియాకి వెళ్తే కనుక 365 రోజులు మోకాలు పైకి ప్యాంట్లు మడత పెట్టుకుని నడిచే పరిస్థితి అండి. ఈ పరిస్థితిని మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా శ్రీనాన్నయ్య గారితో అన్నయ్య పరిస్థితి ఇలా ఉంది, కనీసం అక్కడ కచ్చా డ్రైన్లు కూడా తీసే పరిస్థితి లేదు, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, అనారోగ్యాలు పాలైపోతున్నారు అని చెప్తే ఆయన మున్సిపాలిటీ నుంచి రోబోకట్ పంపిస్తే వారం రోజులు మేము కూటమి ప్రభుత్వం వచ్చింది కరెక్ట్గా సంవత్సరంన్నర మనకి ప్రభుత్వం రాగానే ఫస్ట్ చేసిన పని ఎస్సీ ఏరియాలో మా శ్రీనివాస గారి సహకారంతో కచ్చా డ్రైన్లన్నీ కూడా తవ్వించడం జరిగింది. ఆయన నిధుల కొరత ఉంది కాబట్టి ఆయన ఏమన్నారంటే మెల్లిమెల్లిగా మనం ఈ 5 సంవత్సరాల కాలంలో డ్రైన్లు ఏంటి, రోడ్లు ఏంటి, మంచినీళ్ళు ఏంటి, ఆ మూడు కూడా ఖచ్చితంగా మనం మీకు ఆ సమస్యకి పరిష్కారం నేను చూపిస్తానని మాకు హామీ ఇవ్వడం జరిగింది. మాట ఇవ్వడం కదా, హామీ ఇవ్వడం జరిగింది.
అయితే ప్రత్తిపాడులో ycp బలంగా ఉందంటున్నారు, కాదంటారా?
అసలు మీరు రిపోర్ట్ ప్రజల దగ్గర తీసుకున్నారా లేకపోతే ycp నాయకుల దగ్గర తీసుకున్నారా మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మా ఊర్లో ycp బలంగా ఉంది లేకపోతే చాలా బలమైన నాయకులు అని మాట్లాడుకోవడం తప్ప ఇవాళ శ్రీనన్నయ్య వచ్చిన తర్వాత నియోజకవర్గంలోనే, మా prathipadu కాదు, మా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలోనే ycp అనే పార్టీని అసలు లేకుండా అయిపోయింది. ఎందుకంటే అండి అది ఒక కక్షాదింపుతోటో లేకపోతే వాళ్ళని అణిచివేతకు గురి చేయడంతో కాదు, అభివృద్ధితోటి మా అన్నయ్య మార్చేసాడండి. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడైనా తనకి ఏం కావాలనుకుంటాడో, తనకున్న వెనకాల ఉన్న 10 మందికి పనులు చేయాలి, ఒక తను నమ్ముకున్న ప్రజలకి పనులు కావాలి, ఎక్కడైతే సమస్యలను పరిష్కారం కావాలని కోరుకుంటారు. మా అన్నయ్య గుమ్మం ఎవరు తొక్కినా అది పార్టీ కానీ వ్యక్తిని కానీ దృష్టిలో పెట్టుకోకుండా పనిచేసే ఎమ్మెల్యే గారు ఎవరైనా ఉన్నారంటే మాకు మా సీనన్నయ్య కనిపిస్తాడు, మొదటి వరుసలో ఉంటారు 175 మందిలో. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత నియోజకవర్గంలో ycp పార్టీ లేదండి. ఎందుకంటే మన ప్రతిపక్ష పార్టీ ఎందుకు ఉండాలి, పాలకపక్షం మనం పట్టించుకోకపోతే ప్రతిపక్షం ఉండాలి. మాకు ఇక్కడ ప్రతిపక్షం పాలకపక్షం అని లేకుండా అందరినీ సమదృష్టితో చూసుకుంటూ సమస్యనే చూస్తున్నారు తప్ప అది వ్యక్తిని కానీ పార్టీని కానీ చూడకుండా పనిచేస్తున్నారు. ఆయన వచ్చిన తర్వాత అసలు ఎక్కడ కూడా మా ఊరు కూడా దానికి ఎగ్జామ్షన్ ఏమి లేదండి. మా ఊర్లో ycp పార్టీ అయితే జీరో అండి, మాకు నాయకుడు కూడా లేడు.
అదే.
అయితే ఇండస్ట్రియల్ బాగా ఉంది మీ ఏరియా prathipadu. మీరు ప్రభుత్వం నుంచి వచ్చేదానికంటే ఇండస్ట్రియల్స్నే పట్టుకుని ఇప్పుడు ఏదో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఏరియాలో డ్రైనేజీలు సరిగ్గా లేవని అది పట్టుకుని ఆ ఏరియా ఏదైతే ఉందో దాన్ని దత్తత తీసుకుని డ్రైనేజీ సదుపాయం కల్పించవచ్చు కదా మీరన్నా.
మీరు చాలా చక్కటి మాట చెప్పారు. ఇప్పుడు ప్రభుత్వం కూడా P4 విధానాన్ని పెట్టి ఇలా పారిశ్రామికవేత్తల్ని లేకపోతే వీళ్ళని మనకి దీంట్లో భాగస్వామ్యం చేసి ప్రజల్ని అభివృద్ధి చేయాలనే కార్యక్రమం ఇప్పుడు ప్రభుత్వం కూడా తలపెట్టింది. మీకు ఇందాక ముందుగా చెప్పినట్టుగా మా ఊరు ఫస్ట్ నుంచి కూడా వ్యక్తిగత లబ్ధి, అది ఆర్థికంగా అయినా సామాజికంగా అయినా రాజకీయంగా అయినా వ్యక్తిగత లబ్ధి కోసమే దీన్ని ఉపయోగించుకున్నారు తప్ప సమాజ శ్రేయస్సు గురించి కానీ prathipadu గ్రామ అభివృద్ధికి కానీ అసలు ఎవరు కూడా ఏ రోజున పట్టించుకోలేదు. ఇవాళ మా శ్రీనన్నయ్య గారు ఎమ్మెల్యేగా నెగ్గిన తర్వాత ఈ పారిశ్రామికవేత్తలు మా ఊరు రైస్ మిల్లర్స్ ఏంటి, గోడౌన్స్ ఏంటి, ఏదైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో అందరినీ కూడా మాట్లాడి నేను ఇలాగా డెవలప్ చేయాలనుకుంటున్నాను, ప్రభుత్వం దగ్గర సరిపడే నిధులు లేవు కాబట్టి మీరు అందరూ నాకు సహకరించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరడం, ఆయన మాటకు విలువ ఇచ్చి ఆయన అంత నిస్వార్థంగా పనిచేస్తున్నప్పుడు ఒక రూపాయి లంచం తీసుకోకుండా, ఒక ఆయన సొంతానికి ఒక పదవిని ఎక్కడా కూడా వాడుకోకుండా కేవలం ప్రజాసేవ కోసం ప్రజల సమస్యల మీద పనిచేస్తున్నారు. మీరు ఎంత నిస్వార్థంగా పనిచేస్తున్నప్పుడు మేము కూడా చేయడం మా వంతు, మాకు అది చాలా ఆనందం అనుకుని ఎవరు కూడా దాన్ని బలవంతంగా కాకుండా చాలా వాళ్ళు కూడా చాలా సంతోషించి మేము కూడా పాలు పంచుకుంటామని ముందుకొచ్చి ఇవాళ మాకు తాడేపల్లి నుంచి ఇటు prathipadu రావాలన్నా, నిడదవోలు నుంచి prathipadu రావాలని, తణుకు నుంచి prathipadu రావాలని 3 రోడ్లు కూడా చాలా అధ్వాన్నంగా ఉండే పరిస్థితి. మా రైస్ మిల్లర్స్ని వీళ్ళందరినీ కూడా అన్నయ్య గారు మాట్లాడి వాళ్ళని సహకారంతో మాకు ఊరికి రావడానికి రోడ్లు కూడా ఇప్పటికి 4 సార్లు రిపేర్ చేయించి ఆ రోడ్లన్నీ కూడా వేయించడం జరిగింది. ఇదంతా కూడా మీరు అన్నట్టు ఒక వ్యక్తి, ఒక రాజకీయ నాయకుడు, ఒక మనకి ఈ నియోజకవర్గానికి అంటే ఒక గ్రామానికంటే ప్రాతినిధ్యం వహించే వ్యక్తికి స్వార్థం లేక నిస్వార్థంగా ప్రజాసేవ చేయాలంటే ఎలా ఉంటుందో మా శ్రీనన్నయ్య చూపిస్తున్నాడు. మీరన్న మార్పు ఇప్పుడు మా అన్నయ్య తీసుకొస్తున్నాడండి, వాళ్ళని కూడా దీంట్లో భాగస్వాములు చేస్తున్నాడు.
అయితే స్వచ్ఛ భారత్ పేరుతో pandu, అదే స్వచ్ఛ prathipadu పేరుతో ఫోటోలు దిగటానికి కొంతమంది కుర్రోళ్ళని వేసుకుని ఏదో వీడియోలు చేయటానికి తప్ప అక్కడ పని జరగట్లేదు అంటున్నారు. ఈ సవాల్ ఒప్పుకుంటారు? ఏదో ఒక రోజు నేను వస్తాను.
మీరు కాదండి, దీంట్లో చాలామంది నాయకులు, మా ఊర్లో నాయకులు కూడా అది పెద్ద ఇదే ఉంది, పిచ్చి మొక్కలు మీగితే ప్రజలు ఓట్లేసేస్తారా, లేకపోతే అక్కడ ఇక్కడ ఇచ్చేస్తే ప్రజలు నమ్మేస్తారా, ఏం చేస్తున్నారని అనే మమ్మల్ని చాలా మొదట్లో విమర్శించేవారు. విమర్శించిన నాయకులు కూడా మమ్మల్ని చూసి వాళ్ళ ఆహా మాకు ప్రజలకి మేము ఎంత దగ్గర అవుతున్నాం ఈ స్వచ్ఛ prathipadu కార్యక్రమం వల్ల అనేది అర్థం చేసుకుని వాళ్ళకు కూడా గుండెల్లో రైళ్లు పరిగెట్టి, అయ్యో ఇవాళ ఈ కార్యక్రమంతో ప్రజలకు చాలా చేరువైపోతున్నారు, ఈ కార్యక్రమం చేసి మనం కూడా ప్రజల్లో ఉండాలనే స్థాయికి మేము వెళ్ళి వాళ్ళు కూడా మమ్మల్ని మా ప్రత్యర్థి పార్టీ నాయకులు కూడా ఈ కార్యక్రమాన్ని తలపెట్టి చేశారంటే మేము చేస్తున్నది ఎంత మంచి కార్యక్రమం, ప్రజలు దానికి ఎంత ఆదరిస్తున్నారో, మమ్మల్ని ఎంత ప్రోత్సహిస్తున్నారో, ప్రజలు మాతో ఎంత మమేకం అవుతున్నారో, ఈ కార్యక్రమాన్ని మీరు కూడా ప్రత్యక్షంగా నిజంగా వచ్చి ఒక వారం మాతో పాల్గొంటే మాకు అది ఇంకా సంతోషం. ఎందుకంటే మీలాంటి వ్యక్తులు వస్తే మేము చేసేది ఇంకా 10 మందికి తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు మాతో చెప్పి రావద్దు. మా రిక్వెస్ట్ ఏంటంటే మాతో చెప్పి రావద్దు మీరు ఎప్పుడు వస్తున్నాం అనేది. మీరు సడన్గా ఏ ఆదివారం, ప్రతి ఆదివారం కూడా ఈ కార్యక్రమం జరుగుతుందండి. ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు. ఆ ఏరియా కూడా మీకు ముందే మేము వాట్సాప్ గ్రూప్లో పెడతాం. మీరు ఆ గ్రూప్లో ఏదో ఎవరినైనా తెలుసుకుని డైరెక్ట్గా మీరు రండి. దాంట్లో నిజానిజాలు మీరు ప్రజలకు కూడా తెలియజేసినట్టుగా ఉంటుంది. ఇది మా రిక్వెస్ట్. మీరు మాత్రం మాకు చెప్పి రావద్దండి.
ఓకే. ప్రధానంగా ప్రత్తిపాడులో ఇంకో సమస్య అయితే ఉంది, డంపింగ్ యార్డ్ సమస్య ఉందని బాగా విన్నాను. అది మరి ఎంతవరకు తీరుతుంది సమస్య?
దీనికి శ్రీనాన్నయ్యతో కూడా చర్చించడం జరిగిందండి. ఎందుకంటే అది చాలా పెద్ద సమస్య. మనకి రోడ్డు పక్కన ఈ నిడదవోలు రోడ్లో ఏంటి, తర్వాత అటు ఆరుగొల్లు వైపు ఏంటి, రోడ్డు పక్కనే మేము చెత్త వేసుకునే పరిస్థితి. మాకు డంపింగ్ యార్డ్కి సరైన చోటు లేదు. అలాగే పోరంబోకు స్థలాలు కూడా లేవండి మాకు. దానికోసం మేము శ్రీనాన్నయ్యతో కూడా చెప్తే అది ముందు ఊర్లో ఎక్కడన్నా ఏ పక్కనైనా పోరంబోకు ఉంటుంది కన్నా చూడండి, లేదంటే మనం ల్యాండ్ మనం ప్రొక్యూర్మెంట్ చేసి ఎక్కడో చోట మనం దీనికి ఏర్పాటు చేద్దామని మాట ఇచ్చారు. కాకపోతే నిధుల కొరత వలన అది ఇంకా మాకు ఆ సమస్య తీరలేదు. అలాగే మా కూటమి ప్రభుత్వం రాకముందు మొత్తం నిడదవోలు రోడ్డు వరకు, కృష్ణపాలెం వరకు కూడా మొత్తం చెత్తే ఉండదండి. మేము కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నయ్య సహాయ సహకారాలతోటి మొత్తం అదంతా కూడా డంప్ చేసి వేరే చోట పెట్టి ఈ రోడ్లు కనీసం కొంచెం ఇదిగా చేయగలిగామండి.
ఇది ప్రత్తిపాడులో గత పాలకులు నిర్లక్ష్యం వల్ల prathipadu డెవలప్ అవ్వలేదని, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే bollisetti శ్రీనివాస్ అండదండలతో మేమంతా కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ ఉన్న యువకులంతా కూడా ప్రతి ఆదివారం స్వచ్ఛ prathipadu అనే కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇంకా ప్రత్తిపాడుని ముందుకు తీసుకెళ్తామని pandu అయితే మనతో ఉంటున్నారు. మరొక అంశంతో మరొక అతిథితో మీ ముందు ఉంటాను. అప్పటి వరకు నమస్తే, నమస్కారం.